Father, forgive them, for they know not what they do. My God, my God, why have you forsaken me? Finished!
Father, into your hands I commit my spirit.
చాలామంది క్రైస్తవులు ఈరోజు చాలా ప్రత్యేకమైనటువంటి దినంగా భావిస్తూ ఈ దినాన్ని చాలా ప్రత్యేకమైనటువంటి రీతిలో జరిగించడానికి ఇష్టపడతా ఉంటారు, గడపడానికి ఇష్టపడతా ఉంటారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసినటువంటి దినం కనుక Goodfriday అనేటువంటి ఒక రోజును ఆచరించడానికి, జరిగించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతా ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువేసిన రోజు Goodfriday ఎందుకు అవుతుందని మాత్రం ఎవరు ఆలోచించరు. ఎందుకంటే ప్రతి క్రైస్తవుడు కూడా ఏడిచేటువంటి రోజే ఈ రోజు, బాధపడేటువంటి రోజే. మరి ఎంత బాధపడేటువంటి రోజున Goodfriday అని ఎందుకు పెట్టారండి? యేసుక్రీస్తు ప్రభు వారిని కొట్టారు కదండి, తిట్టారు కదండి, గుద్దారు కదండి, ఉమ్మి వేశారు కదండి, బట్టలు కూడా తీసి పాడేశారు కదండి. నిర్దాక్షిణ్యంగా అన్యం పుణ్యం తెలిగినటువంటి సర్వోన్నతుడైన దేవుని కుమారుణ్ణి శిలువ మీద దారదారలుగా రక్తం కారేంత వరకు కూడా కొట్టి చంపేశారు కదండి. చాలా బాధను అనుభవిస్తూ ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టాడు కదండి. మరి అలాంటప్పుడు Goodfriday అనేటువంటి మాట ఎందుకు వర్తిస్తుందండి? బ్యాడ్ ఫ్రైడే అని రావాలి కానీ గుడ్ అనేటువంటి పదం దానికి ఏ విధంగా వర్తింపదగినదండి అనేటువంటి ఆలోచన చాలా మంది చేయలేకపోతున్నారు. నిజంగా వాస్తవానికి ఆయన చనిపోయింది మనకు బాధ కలిగించేటువంటి విషయమే కానీ లోకానికి మేలు చేసినటువంటి రోజు ఈ రోజు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. ఆయన సిలువ ఎక్కుట వల్లనే లోకానికి ఏం జరిగింది? మంచి జరిగింది. శుభ శుక్రవారం, మంచి శుక్రవారం అనగా ఆయన సిలువ ఎక్కినటువంటి కారణాన్ని బట్టి యావత్ లోకానికి కూడా మంచి జరిగింది. మంచి శుక్రవారము, Goodfriday అనగా యావత్ లోకమంతటికి కూడా మేలు పొందినటువంటి, మేలు అనుగ్రహించబడినటువంటి దినం గనక Goodfriday అని పిలుస్తూ ఉంటారు. ఇందులో మంచి ఉందా చెడు ఉందా?
గుడ్ ఫ్రైడేలో మంచి ఉందా, చెడు ఉందా? మరి చాలామంది ఈ శుక్రవారాన్ని శకున దినంగా భావిస్తూ ఉంటారు. శుక్రవారం మంచిది కాదండి, శుక్రవారం ఎక్కడికి కూడా ప్రయాణాలు చేయకూడదండి, శుక్రవారం ఎవరింటికి కూడా వెళ్ళకూడదండి, ఏ పరామర్శలు చేయకూడదండి అని అంటూ ఉంటారు. మరి ఇదే శుక్రవారం కదండి దేవుడు మనందరికీ మంచి చేసింది. ఆయన సిలువు మీద ప్రాణాన్ని విడిచింది ఈ శుక్రవారమే కదా. మరి మంచి చేసిన శుక్రవారం ప్రస్తుత లోక ప్రజల్లో ఎందుకు చెడుగా అయిపోయిందో నాకు అర్థం కావట్లేదు. మంచి చేసినటువంటి రోజు శుక్రవారం పొద్దు మంచిది కాదండి, శుక్రవారం ప్రయాణం మంచిది కాదండి, శుక్రవారం తలపెట్టే పనులు మంచివి కాదండి, శుక్రవారం వాళ్ళు ఎదురు రాకూడదండి, వీళ్ళు ఎదురు రాకూడదండి, శుక్రవారం ఎవరికి డబ్బులు ఇవ్వకూడదండి. మరి వాస్తవానికి యావత్ లోకానికి మంచి చేసిన రోజు ఏదన్నా ఉందంటే అది శుక్రవారమే కదా. మరి శుక్రవారం చెడ్డదలాగైపోయింది. లోకం ఆచరిస్తుంది అనుకోండి, దాన్ని బట్టి మనం బాధపడక్కర్లేదు. కానీ క్రీస్తును స్వీకరించి క్రీస్తు శుక్రవారం రోజున నిద్రించలేదంటే మరణించారనే విషయాన్ని ఎరిగి ఆ రోజు మంచి జరిగిందనేటువంటి విషయాన్ని ఎరిగిన వారు సైతం శుక్రవారం ఒక చెడ్డ దినంగా భావిస్తున్నారు. అందును బట్టి నాకు చాలా బాధ అయితే కలుగుతుంది. క్రైస్తవాళ్ళు క్రైస్తవులకి శుక్రవారాలు మంగళవారాలు సెంటిమెంట్లు ఉండకూడదు. ఒకవేళ ఉన్నాయి అంటే అసలు నువ్వు క్రైస్తవుడు కావని మాత్రం అర్థం చేసుకోండి. శుక్రవారం లోకానికి చాలా మంచి జరిగినటువంటి రోజు అది. ఆయన కలుగు చేసినాయి కదా ఏడు రోజులని. ఒక రోజు ఏమన్నా వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి కలుగు చేశారా? ప్రతి దినము కూడా మంచిగా ఆయన ఎంచడనుంది, మంచిగా ఆయన చూసడనుంది. ప్రతిరోజు కూడా మంచిదే. మానవుల్లో మంచి చెడులు తప్పిపోయిన కారణాన్ని బట్టి ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి తప్ప ప్రతిరోజు మంచిదే. చెడ్డ రోజు అంటూ ఏదో కూడా లేదు. అన్ని రోజులు మంచి అని చెప్పి, మరి ప్రాముఖ్యంగా శుక్రవారం మరీ మంచిదని చెప్పి ఎంచినోడే నిజమైన క్రైస్తవుడని నా భావన. కాబట్టి Goodfriday జరిపించుకుంటున్నాం, శుభ శుక్రవారం అనేదానికంటే కూడా శుక్రవారం అనే దినానికి మనం చాలా విలువ ఇవ్వవలసిన దినంగా నేనైతే భావిస్తా ఉన్నాను. అయితే నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, క్రైస్తవులుగా క్రైస్తవులుగా క్రైస్తవులు అంటే ఎవరు? క్రీస్తుని స్వీకరించిన వారు. క్రిస్టియన్స్ అనగా క్రైస్ట్ని స్వీకరించిన వారు, క్రైస్ట్ని ఆరాధించేవారు, క్రైస్ట్ని వెంబడించేటువంటి వాళ్ళందరూ కూడా క్రిస్టియన్సే. అయితే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరించి క్రైస్తవులుగా మారారో మూడు వందల అరవై ఐదు రోజుల్లో వీళ్ళు దేవుని సన్నిధిలో, దేవుని దగ్గర ప్రార్థనలోను ఏడుస్తారో లేదో నాకు తెలదు కానండి.
ఈ శుక్రవారం రోజున మాత్రం ఏడవని క్రైస్తవుడు అంటూ ఒకడు ఉండడు. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కళ్ళంటి నీళ్ళు వస్తాయో లేదో నాకు తెలదు, కానీ Goodfriday రోజున మాత్రం ఏడ్చేటువంటి క్రైస్తవుల్లో కొదువు ఉండనే ఉండదు. ఆ రోజు అందరూ సిలువ పాటలే, ఆ రోజంతా కూడా సిలువ ధ్యానాలే, ఆ రోజంతా కూడా కన్నీరే. మందిరంలో పాస్టర్ గారు వాక్యం చెప్తున్నంత సేపు సిలువ మీద ఏడు మాటలు పలికినవి చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ ఏడ్చేస్తూ ఉంటారు. అంటే క్రైస్తవుడిగా ఒక శుక్రవారం మాత్రమే ఆయన చేసిన బలియాగాన్ని తలంచుకుని ఏడవాలా? ఆ ఒక్కరోజు మాత్రమే కన్నీరుని విడిచిపెట్టాలా? ఒకవేళ ఆ ఒక్కరోజే ఆయన చేసిన కార్యాన్ని తలంచుకుని ఏడ్చేటువంటి వారైతే అసలు మీరు క్రీస్తు యొక్క బలిని పరిపూర్ణంగా విశ్వసించిన వారు కాలేరు. ఒకరోజు కాదండి ఆయన బలిని జ్ఞాపకం చేసుకోవాల్సింది మూడు వందల అరవై ఐదు రోజులు అని అనడం కూడా తప్పే. నువ్వు ఆయన సన్నిధికి చేరేంత వరకు కూడా ఆయన యొక్క బలిని జ్ఞాపకం చేసుకుంటూ కన్నీళ్ళు విడవాలి. ఆయన చేసిన త్యాగాన్ని మరవకూడదని ఉంది. ఆయన చేసింది చిన్న చితక త్యాగం కాదు కదా. మరి గుడ్ ఫ్రైడేలకు మాత్రమే ఎందుకు పరిమితి చేస్తారు ఈ కన్నీటిని, ఈ బలియాగాన్ని? ఆయన సమర్పించుకున్న దినాన్ని ఆ ఒక్క రోజున ఏడ్చేది, ఆ ఒక్క రోజున బాధపడేది, ఆ ఒక్క రోజున సిలువ పాటలు పాడేది, ఆ ఒక్క రోజున సిలువ ధ్యానాలు చేసేది. మరి మిగతా రోజులందరూ కూడా చేయకూడదా నేను అడుగుతున్నాను. కానీ అన్ని చర్చిల్లో జరిగేది ఈ ఈ ఉద్దాంతమే కాదని అనట్లేదులే. మరి మిగతా రోజులు జ్ఞాపకం చేసుకోకపోయినా పర్లేదు, మిగతా రోజులు దేవుడు చేసిన కార్యాన్ని మర్చిపోయినా పర్లేదు, మిగతా రోజు సిలువ గురించిన మాట మాట్లాడకపోయినా పర్లేదు, కానీ Goodfriday రోజు మాత్రం ఖచ్చితంగా ఆయన పడిన వేదన అంతటినీ కూడా ఏం చేయాలి? తెలియజేయాలి. నేను అయితే అది అసలు నమ్మను. ప్రతిరోజు కూడా ప్రతి సమయంలో కూడా మానవాళి కొరకు, ఈ లోకం కొరకు ఆయన చేసిన త్యాగాన్ని తలంచుకుంటూనే ఉండాలి, గడపాలి. ఏదో ఒక్క రోజున మాత్రమే సిలువను జ్ఞాపకం చేసుకుని ఏడవడం అనేది క్రైస్తవ్యం కానే కాదు, వాడు క్రైస్తవుడు కాదు. ప్రతి క్షణము కూడా ఈ యొక్క త్యాగాన్ని నిన్ను కలచవేయాలి. ఆయన చేసినటువంటి త్యాగం నీ హృదయాన్ని బ్రతలగొట్టాలి. ప్రతి క్షణం కూడా ఆయన ఎంత ఎంత వేదన అయితే పడ్డాడో ఆ వేదన నా కోసమే కదా, నా బిడ్డల కోసమే కదా, లోకం కోసమే కదా అనేటువంటి ఆలోచనతో నీ కన్నీరును ఆయన సన్నిధిలో విడిచిపెడుతూ ఆయన పాదాలు కడిగేవారిగా ఉండాలి తప్ప Goodfriday మాత్రమే ఎంతమంది ఏడుస్తారంటే చర్చుల్లో అంతమంది ఏడిచేస్తుంటారు. పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే తుడుచుకోవడానికి సరిపోతుంది చాలా మందికి. చాలా మంది మిగతా రోజుల్లో జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం అనేది లేనే లేదు. అలా చేయకండి అమ్మ. అనుదినము కూడా ఆయన సిలువనెత్తుకుని నడవమన్నాడు ఆయన. ప్రతిరోజు కూడా, ప్రతి క్షణము కూడా ఆయన చేసినటువంటి బలియాగం మనకు గుర్తు రావాలి. నిర్దాక్షిణ్యంగా చంపేశారు అనే మాట కంటే కూడా నీ నా కోసం ఆయన సిలువ ఎక్కవలసి వచ్చింది, నీ నా కోసం ఆయన దెబ్బలో అనుభవించవలసి, ఆయన ఒళ్ళంతా కూడా చీర చీరబడ్డానికి కారణం కూడా మనమే.
మనం స్వస్థపరచడానికి ఆయన ఏం పొందుకున్నాడంటే గాయాలు పొందుకున్నాడు. అంతే తప్ప గుడ్ ఫ్రైడేని ఒక రోజుగా ప్రతిష్ఠించేసి జరిగిస్తున్నారో అది నాకు ఎంత మాత్రమో కూడా నచ్చనే లేదు. ప్రతిరోజు ఏడండి, ప్రతిరోజు బాధపడి, ప్రతిరోజు దుఃఖపడండి ఆయన చేసిన దానికి. ఇంకా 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 నా కొరకు ఇంకా కృప అందిస్తున్నావు, ఆ రోజు సరిపోయింది అన్నట్టుగా కాకుండా ఇంకా కృపలో మమ్మల్ని వర్ధిల్లింపజేస్తున్నామని అయినా అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కానీ Goodfriday Goodfriday ఇంక ఏ ఇప్పుడు చూడండి ఏ చర్చలు అంటే వాళ్ళని తప్పు పట్టడం లేదండి, అదొక ఆచార వ్యవహారంగా ముందుకు ఎప్పటి నుంచో వస్తుంది కనుక అది కొనసాగుతోంది. దాన్ని నేను నేను తప్పు పట్టడం లేదు. అంటే శుక్రవారం గుడ్ ఫ్రైడే ఒక్కరోజునే ఇలా జరిగించాలన్నది అయితే కరెక్ట్ కాదని నా యొక్క భావన. కొన్ని ఆ రోజు ఏదన్నా ఒకే తారీఖున ఒకే నెలలో వచ్చేస్తుంటుందా, అవి కూడా మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. సరే, ఏడు మాటలు ఇందాక చదువుకున్నాం. ఏడు మాటల్లో ఒక మాట నాకు చాలా ఇష్టమైన మాట. దేవా నా దేవా నా చెయ్యి ఎలా విడనాడితివయ్యా. దేవుడా దేవుడా నా చెయ్యిని ఎందుకు విడిచిపెట్టావు అనేటువంటి ఒక ఆర్తనాదాన్ని, హృదయంలోంచి వచ్చేటువంటి వేదనకరమైనటువంటి ఆ మాటనైనా శిలువ మీద పలికాడు. నాలుగో మాట ఇందా చదువుకున్నాం కదా, దేవా నా దేవా ఎలా నా చెయ్య విడిచితివయ్యా. ఈ మాటను పట్టుకుని చాలామంది Bible వ్యతిరేకులు, లేకపోతే Bible మీద బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వారు, లేకపోతే క్రీస్తుకు విరోధంగా మాట్లాడేటువంటి వారు తరచుగా మాట్లాడేటువంటి మాటల్లో ఒక మాట ఇదే. నా దేవ నా దేవ నా చెయ్యి ఎలా విడిచిపెట్టావయ్యా అని అన్నవాడు దేవుడు అలాగవుతాడండి? అంటే తండ్రి కుమారుణ్ణి ఏం చేశాడు? మోసం చేశాడు కదా అంటున్నారు వాళ్ళు. ఒక Karunakarsuguna కావచ్చు, Lalithkumar కావచ్చు, ఈయన ఉన్నారు కదా పిలకబాబాయ్ గారు, ఆయన పేరేంటి, రాధ మనోహర్ దాస్ గారు కావచ్చు. మరి పిలకబాబాయ్ అని పిలకూడదా? తప్ప. యేసుక్రీస్తు ప్రభు వారు చున్నీ వేసుకున్నాడంట. చున్నీ వేసుకున్న వాళ్ళు ఎవరండి అన్నాడు ఆయన. చున్నీ ఎవరు వేసుకుంటారో? ఆడోళ్ళు వేసుకుంటారు కాబట్టి ఆయన చున్నీ వేసుకున్నాడని ఎగతాళి చేశారు. మరి పిలక ఎవరు వేసుకుంటారు? మరి నువ్వు వేసుకున్నావు చున్నీ వేసుకుంటే ఆడైపోతాడా? మరి ఇలా జడ వేసుకున్నావు కదా అలాగా, మరి నిన్నేమనాలి అని నాకు తెలియకొడుతున్నానండి. ఇలాగ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ వచనాన్ని ఎత్తి పట్టుకుని, అలాగే ఇంకొక వచనం కూడా, అయ్యా నీ చిత్తం అయితే పాత్ర నా నుంచి తప్పించనే మాటను ఒకదాన్ని పట్టుకుని ఎక్కువగా ఆ బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉంటారు. అంటే పంపిన తండ్రి కొడుకుని ఏం చేశాడు? మోసం చేశాడు. అడుక్కున్నాడు తండ్రిని, అయ్యా నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టేసావయ్యా, నా చెయ్యి విడిచిపెట్టడం గల కారణం ఏంటి, నన్ను ఇలాగెందుకు మోసం చేసావయ్యా అని ఈయన అంటున్నట్టుగా వీళ్ళ భావన.
చెయ్యి విడిచిపెట్టాడు తండ్రి. మరి తండ్రి ఇష్ట ప్రకారంగా చిత్త ప్రకారంగా వచ్చాడు కదా. మరి చెయ్యి విడిచిపెట్టాడు కాబట్టే, సరైన సమయంలో ఆయన కాపాడలేకపోయాడు కాబట్టే సిలువు మీద నుంచి తప్పిస్తాడేమో అని అనుకున్నాడు కొడుకు. కాకపోతే తండ్రి గారు తప్పించలేకపోయాడు కనుక, అయ్యా ఇదేంటి సిలువు మీద నిర్దాక్షిణ్యంగా వదిలేసావని, నా దేవా నా దేవా ఎందుకు నా చెయ్యి విడిచిపెట్టావయ్యా అని అన్నాడు యేసు అని అంటా ఉంటారు ఈ బుద్ధిహీనులు, ఈ అజ్ఞానులు. అయితే వీళ్ళకి తెలియనటువంటి ఒక సత్యం నేను తెలియపరచాలని ఆశపడుతున్నాను. ఎందుకన్నాడండి ఆ మాట ఆయన? నా దేవా నా దేవా ఎలా నా చెయ్యి విడిచితివి అని చెప్పి యేసు ఎందుకు అనవలసి వచ్చింది? ఒకవేళ తండ్రి గారు ఆ కుమారుడి యొక్క చెయ్యిని ఎందుకు విడిచిపెట్టవలసి వచ్చింది? నేను అడుగుతున్నాను ఒక మాట, చెప్పండి, ఎందుకు విడిచిపెట్టాడు? నిజంగా విడిచిపెట్టాడు కాబట్టే ఎందుకు విడిచిపెట్టేసావు నానా అన్నాడు ఆయన. ఎందుకు విడిచిపెట్టేసావు తండ్రి అని అన్నాడు. ఎందుకన్నాడు చెప్పండి అయ్యా, పర్లేదు చెప్పండి. ఎందుకు విడిచిపెట్టావు అన్నాడు? విడిచిపెట్టేశాడు తండ్రి, కాదంటలేదు. తండ్రి నిజంగానే కుమారుడు యొక్క చెయ్యిని విడిచిపెట్టాడు కాబట్టే కుమారుడు ఎందుకు విడిచిపెట్టావు నానా తండ్రి అని బాధ, ఎందుకు విడిచిపెట్టాడు ఆ విషయం వాళ్ళకి తెలియదు. తెలియక విడిచిపెట్టాడు, మోసం చేశాడు, అన్యాయం చేశాడు, కొడుకు ఏడ్చాడు, నాన్న అలా వదిలేసేవేటి నాన్న సిలువు మీద ఏడ్చాడు అని అంటా ఉంటారు. కానీ ఎందుకు విడిచిపెట్టవలసి వచ్చిందో తెలుసా? తన ప్రాణానికి ప్రాణంగా ఉన్న తన కుమారుని, అద్వితీయ కుమారుని, జ్యేష్ఠ కుమారుణ్ణి, సర్వోన్నతుడైన దేవుని కుమారుణ్ణి తండ్రిగా తన కుమారుణ్ణి చెయ్యి విడిచిపెట్టవలసిన కారణం తెలుసా? లోకాన్ని ఎత్తు పెట్టుకోవడానికి ఆయన చెయ్యిని విడిచిపెట్టగలిగాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేని మహిమపరుతాం, నిన్ను నన్ను ఎత్తడానికి, నీ చెయ్య నా చెయ్య పట్టుకోవడానికి తన అద్వితీయ కుమారుడు యొక్క చెయ్యిని విడిచిపెట్టవలసి వచ్చింది. ఆయన ఆయన చెయ్యి కానీ ఆయన కుమారుని ఎత్తుకుని ఉంటే మనల్ని ఎత్తుకునేవాడు ఎవడండి? మనల్ని పట్టుకునేవాడు ఎవడు? నరకాగ్ని నుంచి మనల్ని తప్పించేవాడు ఎవడు? ఈ లోకాన్ని ఎత్తు పట్టుకోవడానికి, నిన్ను నన్ను తన చేతతో ఎత్తు పట్టుకుని నరకాగ్ని నుంచి లేవనెత్తడానికి తన అద్వితీయ కుమారుణ్ణి సైతం విడిచిపెట్టేశాడు. ఇప్పుడు ఆయన ఎక్కువ నువ్వెక్కువ అని అంటే మనం ఎక్కువ కనుకే తన కుమారుని విడిచిపెట్టి మనల్ని ఏం చేశాడు? ఎత్తు పట్టుకున్నాడు, అందుకు విడిచిపెట్టాడు అక్కడ. అంతేకాని చేతగా కాదు, నిన్ను నన్ను ఎత్తి పట్టుకోవడానికి, కాపాడడానికి, తప్పించడానికి కుమారుడు చెయ్యి ఏం చేసేసాడు? వదిలేశాడు. అందుకు తప్ప చేతకాక ఏం విడిచిపెట్టలేదు. ఏ కాదండి, ఆ కుమారుణ్ణి కానీ తప్పించకుండా ఎత్తుకు పట్టుకోగలిగిన ఉంటే మనం అందరం ఈ రోజున ఏ చోట ఉందాం? పాతాళ లోకంలోనే ఉందాం. పాతాళ లోకంలో మనం పడవకూడదని మనల్ని ఎత్తు పట్టుకుని ఆయన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ఏకైక కుమారుని ఏం చేశాడు? ఆయన వదిలిపెట్టేసుకున్నాడు, వదిలిపెట్టేసుకున్నాడు. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తే వీళ్ళకి చెప్తే వీళ్ళకి తెలుసు ఆ మాట అర్థం. కాకపోతే చాలామందిని మభ్యపరచాలి కదా.
చాలామందిని తప్పుదారి పట్టించే ఆలోచనలోనే వాళ్ళు వెళ్తూ ఉన్నారు కనుక ఇష్టానుసారమైన రీతిలో మాట్లాడుతూ ఉంటారు. ఒక కొండ మీద నుంచి ఒక బస్సు ప్రయాణం అయిపోతూ ఉంది. ఆ బస్సులో అందరూ కూడా చిన్నపిల్లలే, స్కూల్ అనుకుంటానో లేకపోతే అక్కడ ఏమన్నా టూర్కి వెళ్ళారో నాకు తెలదు, కానీ ఆ బస్సు నిండా ఇంచుమించుగా నూట పది నుంచి నూట ఇరవై మంది చిన్న చిన్న పిల్లలందరూ కూడా ప్రయాణం అవుతూ ఉన్నారు. స్కూల్ బస్సు అదంతా కూడా. అయితే కొంత ప్రమాదవశాత్తు టైర్ పంక్చర్ అయ్యి లోయలో పడిపోయేటువంటి పరిస్థితులు వచ్చినాయి. లోయలో పడిపోవలసిన పరిస్థితి వచ్చేసింది. ఇంకా త్రుటిలో ఇంకొక రెండు మూడు నిమిషాలు కానీ ఆలస్యం చేస్తే ఇంకా దొల్లుకుంటూ లోయలో పడిపోయేటువంటి పరిస్థితులే. అందరూ కూడా చిన్నపిల్లలే. ఎవరు వెళ్ళి కింద కొంచెం బస్సును పట్టుకుంటే అంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు? కొంచెం బస్సు పడిపోకుండా ఆపండి నాయన అంటే చిన్న చిన్న పిల్లలు ఎవరన్నా వెళ్ళి ఆపగలరా? ఆపలేరు. కాబట్టి ఆ బస్సు కండక్టర్ లేదంటే క్లీనర్ గారు కూడా ఆ బస్ డ్రైవర్ గారి యొక్క సొంత కుమారుడే. ఒరే, ఈ చిన్నపిల్లల కిందకి పంపి ఆ బస్సు పట్టుకుని ఆపమన్నంత మాత్రాన్న వీళ్ళు ఆపలేరు. వీళ్ళకి అంత శక్తి లేదు, వీళ్ళకి అంత బలం లేదు. కనుక నువ్వు ఒక పని చేయనైనా దయచేసి కిందకి వెళ్ళి ఆ బస్సు ముందుకు దొర్లిపోకుండా ఏదన్నా ఒక మంచి బండను ఏదన్నా పెట్టు, ఒక రాతిని ఏదన్నా పెట్టు, సాయశక్తిలో ప్రయత్నం చేయి, ఏదో రకంగా వీళ్ళందరినీ కూడా కాపాడే ప్రయత్నం నేను చేస్తానని చెప్పి అంటే కుమారుడిని వెంటనే దిగిపోయాడు బస్సు దగ్గర నుంచి. లోయ అదంతా కూడా కొంచెం అటు ఇటుగా ఎవరన్నా వ్యవహరిస్తే లోయలో కుమారుడు చనిపోయేటువంటి పరిస్థితులు. ఆ సమయంలో కుమారుడు తండ్రి యొక్క మాటకు విధేయత చూపి, నాన్న నేను వెళతాను అని చెప్పి ఏదో రకంగా ఆ సమస్యని తప్పించాలని దిగి ఒక పెద్ద రాయి లాంటి రాయిని తీసుకుని వచ్చి బస్సు టైర్ ముందు పెట్టాడు. అమ్మయ్య, బాగానే బస్సు పడిపోకుండా కాపాడగలిగాను అని అనుకున్న లోపే ఈ కుమారుడు జారి పడిపోయే ప్రయత్నం, జారి పడిపోతున్నాడు, లోయల్లోకి పడిపోయేటువంటి పరిస్థితులు ఇంక చూడలేక తండ్రి గారు వెళ్ళి చేయి పట్టుకున్నాడు. అయ్యో, నా కుమారుడు ఎంతమందిని కాపాడడానికి, ఎంతమందిని రక్షించడానికి దిగి వీడే జారి పడిపోయే పరిస్థితులు వచ్చినాయి అని చెప్పి తండ్రి గారి సైతం దిగిపోయి వెంటనే వీళ్ళ కుమారుడి యొక్క చేతిని పట్టుకుని కాపాడుతాను కాపాడుతాను కాపాడుతానని చెప్పి అనుకున్నాడు, కాపాడదామని అనుకున్నాడు. కానీ ఎంతసేపు మాత్రం ఆ బస్సు నా చిన్న రాయి ఆపుతుంది? ఆ ఎంతసేపు ఆపుతుందండి? ఆ రాయి ఎంతసేపు ఆపుతుంది? గట్టిగా ఎదురు మూడు నిమిషాలు ఆపుతుంది, నాలుగు నిమిషాలు ఆపుతుంది. తర్వాత ఫోర్స్కి కిందకి మూయే కారణాన్ని బట్టి బస్సు ముందుకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ కుమారుణ్ణి కాపాడాలా లేకపోతే ఈ బస్సుని రివర్స్ గేర్ వేసి వెనక్కి తీసుకొని రావాలా అని ఆలోచించడానికి కూడా సమయం లేదు. ఒక పక్కనేమో కుమారుడు చేయి పట్టుకుని వేలాడుతున్నాడు, తండ్రి గారి చేయి పట్టుకుని. ఒకవైపు అయితే నూట ఇరవై మంది చిన్న పిల్లలందరూ కూడా బస్సులో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు, చస్తామా బతుకుతామా అన్నట్టుగా. అలాగని చెప్పి కుమారుడు పైకి రావాలంటే వచ్చే అవకాశం లేకపోయింది. రెండు నిమిషాలు ఆలోచించాడు, రెండున్నర నిమిషాలు ఆలోచించాడు. నా కుమారుడు ఏమనుకోకు, నీ చెయ్యి విడిచిపెడితేనే కానీ ఇంతమందిని కాపాడలేడని చెప్పి కుమారుడు చేతిని విడిచిపెట్టి బస్సును రక్షించిన తండ్రి మన దేవుడు.
అది అర్థం కావట్లేదు. ఆ కుమారుడిని విడిచిపెట్టడం తండ్రికి ఇష్టం లేదండి. ఆ కుమారుణ్ణి నిర్దాక్షిణ్యంగా వదిలిపెట్టడం తండ్రికి ఎంత మాత్రమో కూడా ఇష్టం లేదు. కానీ వెనకట వారు చాలా విలువైన వారు గనక వాళ్ళంతటగా వాళ్ళు తప్పించుకోలేనటువంటి వయసు కానీ జ్ఞానం కానీ శక్తి కానీ లేదు గనక వాళ్ళని కాపాడడానికి కుమారుణ్ణి విడిచిపెట్టి ఆ బస్సులో ఉన్న బిడ్డలందరినీ కూడా రక్షించడానికి ఇష్టపడినటువంటి గొప్ప డ్రైవర్ ఆ పరమ తండ్రి. కాపాడలే కాదు, నీ నా కోసం ఆ కుమారుణ్ణి చేయని ఏం చేశాడు ఆయన? విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టి ఆ బస్సులో ఉన్న వాళ్ళందరినీ, లేక మనందరినీ ఆయన రక్షించుకు మనం మన వల్ల కాదండి నరకం నుంచి బయటపడాలంటే. నరకం నుంచి మనం తప్పించుకోవాలంటే అది మన వల్ల జరిగే విషయం అయితే కాదు. మనకంత శక్తి, సామర్థ్యత, పరిశుద్ధత అంతకంటే లేదు. మనంతటగా మనం తప్పించుకునే అవకాశం లేదు కనుక నీ నా పక్షాన కుమారుణ్ణి బలిగా విడిచిపెట్టాడు ఆయన. నిన్ను పట్టుకోవడానికి, నిన్ను ఎత్తుకోవడానికి, నిన్ను లేవనెత్తడానికి తన అద్వితీయ కుమారుణ్ణి ఆయన ఏం చేసేసాడు? చేయి విడిచిపెట్టేశాడు. అంత అద్భుతమైన త్యాగం. భార్య భర్తల మధ్యన, లేకపోతే లవ్లో ఉన్నటువంటి ప్రియురాలు ప్రియుడి మధ్యన ఈ ప్రేమ ఉంటుందో లేదో నాకు తెలదు కానమ్మా, దేవునికి మనిషికి మధ్యన ఉన్న ప్రేమ మాత్రం ఇప్పుడే కాదు కదా, ఒకవేళ యుగాలు ఎన్ని మారినా సరే దాన్ని అర్థం చేసుకోవడం కానీ వివరించడం కానీ ఒక మనిషి వల్ల సాధ్యమయ్యేది కానీ కాదు. నిన్ను ఎత్తి పట్టుకోవడం, నిన్ను లేవనెత్తడానికి తన చేయిని విడిచిపెట్టాడు. తప్పించుకోలేమని, ఆ నరకంలోని లేవలేమని చెప్పి వదిలిపెట్టేసుకున్నాడండి. వదిలిపెట్టేసుకున్నాడు. ఆయన గురించి కొంచెం అర్థమయ్యే రీతిలో ఉన్న విషయాన్ని బోధించవలసింది పోయి తప్పించుకునే అవకాశం, తల్లి నువ్వు, తండ్రి నువ్వు కూడా వదిలేసావా నాయన అని ఏడిచాడండి యేసు అని చెప్పి అంటున్నారు. నిజమేనయ్యా, నువ్వు ఏడుస్తావు అని తట్టుకోలేక ఆ కుమారుణ్ణి ఏడిపించాడు. నువ్వు బతికి బయట పట్టలేవనేటువంటి ఆలోచనతోనే ఆయన పంపాడు అక్కడికి, నిన్ను ఎత్తి పట్టుకున్నాడు. అదే నిజమైన Goodfriday. శిలువ మీద ఆయన ప్రాణాన్ని అర్పించిన రోజు మనకేం చేసింది? మంచి చేసింది, మేలు చేసింది, నష్టపరచలేదు, మేలే చేసింది. చాలా సంతోషం. అంతేగాని దీన్ని ఒక పండగగా అట్లుగా ఆచరించకండి.